Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనములు. ఈరోజు జీవాహారము లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. Luke chapter 19 verse 10. For the Son of Man is come to seek and to save that which was lost. Amen. దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, సమస్త మహిమ ఆయనకి చెల్లునుగాక. ఆయన ఇచ్చేటువంటి ఈ యొక్క గొప్ప రక్షణకై వందనాలు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి, ఈ మానవాళంతటికీ ఒక శుభవార్త ఏమిటి అంటే ఆయన మనకు పరలోకాన్ని తీసుకురావడం. ఆయన ప్రేమగల దేవుడు, ఆయన మనల్ని విడువక వెంబడిస్తున్నాడు అన్న ఒక మాట. ఇదే అన్నింటికంటే మించినటువంటి శుభవార్త. అయితే చెడు వార్త ఏమిటి అంటే పాపానికి శిక్ష మరణమే. కీర్తనకారుడు 14వ అధ్యాయం 3వ వచనంలో సెలవిచ్చినట్లుగా, మేలు చేసేవాడు లేడు, ఒక్కడైనను లేడు. అయితే మనము దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాం, గొర్రెల వలె దారి తప్పి తిరిగాము. ఆ పాపానికి ఫలితముగా మనకు జీవితం ఏమిటంటే మరణం. కానీ ప్రభువారు తన యొక్క శిలువ మరణం ద్వారా ఆ పాపాన్ని కొట్టివేసి మనకు ఆయన జీవాన్ని ఇచ్చాడు, పరలోకాన్ని ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఎప్పుడు పాపివని గ్రహించగలుగుతావు? ఎప్పుడు దేవుని యొక్క ఔన్నత్యాన్ని నువ్వు గ్రహించగలుగుతావంటే దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు మనము పాపులమని అంగీకరించడం ప్రారంభమవుతుంది. అది పశ్చాత్తాపానికి దారితీస్తుంది. దేవునికి నీ పాపాన్ని వినయంగా ఒప్పుకోవడం అన్నది నీకు అలవాటు అవుతుంది. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం ప్రకారము, ఆయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయవాడు కాదు. అయితే యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం ప్రకారము మనుషులందరూ కూడా ఆయన వశంలో ఉన్నారు. తండ్రులేమి, కుమారులేమి, వారి వంశావళులైతేనేమి, ప్రతి వంశము పాపము చేయవాడెవడో ప్రతి వారిలో కూడా వాడు మరణము నందునని దేవుని యొక్క ఆజ్ఞ.
తండ్రుల పాపము కుమారుల మీదకి, అంటే తండ్రులు ద్రాక్ష పళ్ళు తింటే వారి కుమారుల యొక్క పళ్ళు పులుస్తాయి అన్నది ఇక మీదట ఉండదు. ఎవడి దోషశిక్ష వాడే భరించుకోవాలి అన్నది దేవాది దేవుని ఆజ్ఞ. అయితే ఈ యొక్క దోష శిక్షలు భరించడానికి పవిత్రమైన రక్తం గలవారే, ఏ దోషము అంటని పరిశుద్ధ రక్తము మన కొరకు కావలసి వచ్చింది. అదే యేసుక్రీస్తు వారి యొక్క రక్తము. అందువలన ప్రభువుని నీ రక్షకునిగా నీవు అంగీకరించినట్లయితే నీకు పరలోక రాజ్యానికి అర్హత, పౌరసత్వం లభిస్తుంది. యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని ఆయన మృతుల్లో నుండి నిన్ను నన్ను లేపడానికి మరలా రాబోతున్నాడని, ఆయన పునరుద్ధాన దేవుడని విశ్వసించిన యెడల నీవు రక్షింపబడతావు. రోమీయులకు 10వ అధ్యాయం 9వ వచనం ప్రకారం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునితో సరిగ్గా ఉండడం అనేది మన తరపున దేవునికి ప్రతిస్పందనగా ఉండాలి. ఆయన మన కొరకు రక్షకుని పంపించాడు మన పాపాన్ని తీసివేయడానికి. దాన్ని నీవు నీ యొక్క హృదయంలో అంగీకరించాలి. అది కేవలము నీ యొక్క పని మాత్రమే. నీ చర్యను బట్టి ప్రతిచర్య ఉంటుంది. ఆయన మనకు వాగ్దానం చేసి ఉన్నాడు. ప్రభు నామాన్ని బట్టి ఎవరైతే రక్షింపబడతారో, ఎవరైతే పాప క్షమాపణ పొందుకుంటారో వారందరూ రక్షింపబడతారని యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనము. కనుక తప్పిపోయిన కుమారుని వలె నువ్వు ఈ లోకంలో తప్పి తిరుగుతున్నావేమో, కానీ నీవు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన నిన్ను ప్రేమించేవాడై ఉంటున్నాడు. తిరుగుబాటుదారిని తండ్రి ఎప్పట్లాగే ప్రేమించినట్లుగా ప్రేమిస్తున్నాడు, మునుపటి ప్రేమతోనే. అంటే నీవు ఏ పాపము చేయనప్పుడు ఒక తండ్రి తన బిడ్డను ఎంత ప్రేమగా చూస్తాడో, పాపములు చేసిన తర్వాత కూడా నీవు దేవుని దగ్గరికి తిరిగి వచ్చినట్లయితే, పశ్చాత్తాపడినట్లయితే ఆయన అలాగే ప్రేమించే దేవుడై ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు.
ఈ లోకంలో
మీ కొరకు ఎవరు ప్రార్థించినా ఏమి చేసినా ప్రాయశ్చిత్తం చేయలేరు. కానీ దేవునిపై మీకున్న విశ్వాసాన్ని మాత్రమే దేవుని దగ్గరికి మిమ్మల్ని చేరుస్తుంది. ఆయనకు కృతజ్ఞతలు చెప్పడానికి ప్రార్థన ఒక మార్గము. నీ యొక్క సమస్యను, నీ యొక్క మానసిక స్థితిని, నువ్వు అనుభవిస్తున్నటువంటి వేదనను లేదా నీ హృదయంలో ఉన్న ప్రశ్నలన్నింటినీ దేవుడికి మాత్రమే చెప్పు. ఆయన నీ యొక్క హృదయం యొక్క భాషను, నీ కన్నీటిని, నీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునేవాడు.
కనుక నీవు ఎవరిని ప్రార్థన అవసరత అడిగినప్పటికీ నీవు కూడా ప్రార్థించాలన్నది ఎంతగానో ముఖ్యమైన పని. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఒకసారి దేవునికి నువ్వు ఎంత దగ్గరగా ఉన్నావో లేదా ఎంత కాలంగా దూరమైపోయావో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క అద్భుతమైన క్షమాపణ మనకు దేవుడిచ్చేటువంటి శాశ్వతమైన బహుమానం, అది అలాగే ఉంటుంది. ఎవడును మన యొద్ద నుంచి దాన్ని దొంగిలించలేడు, తీయలేడు. కనుక మరలా ఆయన పాద సన్నిధికి వచ్చి క్షమాపణ కోరి మొదటి నీ ప్రేమను కనుగొందువుగాక. దేవుడు ఈ యొక్క వాక్యాన్ని మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు ఫలింపచేయునుగాక. నేను ఈరోజు క్రీస్తును అంగీకరించాను అని మీరు మరలా దేవునికి దగ్గరగా వచ్చుదురుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. నన్ను ఎంతగానో ప్రేమించి నా కొరకు ప్రభువా, నా యొక్క పాపమును, నా యొక్క మరణమును మీరు తీసుకొని నా కొరకు జీవాన్ని, పరలోకమును ఏర్పాటు చేసినటువంటి గొప్ప ప్రేమామయుడా, మీకు వందనాలు తండ్రి. ఇంకా ఎంతమంది అయితే మారు మనసు లేక ఈ లోకంలో ఎక్కడికి వెళ్తే నాకు మనశ్శాంతి లభిస్తుంది అంటూ తిరుగుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. క్షమాపణ కోరుతూ నీ సన్నిధిలో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధికి సమర్పిస్తున్నాను. సహాయం చేయండి అయ్యా. పశ్చాత్తాపాన్ని అంగీకరించండి అయ్యా. విరిగి నలిగిన హృదయాన్ని నేను త్రోసివేయనన్న దేవుడవు కదయ్యా. వారికి నూతనమైన హృదయాన్ని దయచేయండి. మీలో జీవాన్ని నింపండి. వారి జీవితంలో అద్భుతముగా వెలిగింపబడుటకు సహాయం చేయండి. వెలిగిన జీవితాలు మరలా ఆరిపోకుండా వారి యొక్క దివ్వెలలో నూనెను నింపండి, అభిషేకించండి, ఉజ్జీవింపచేయండి. మీ కొరకు వాడుకొనండి. ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయమని, విత్తబడిన వాక్యం ముప్పంతలుగాను, అరవంతలుగాను, నూరంతలుగాను ఫలింపచేయమని నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను నా తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day.